Hi friends, welcome to my channel Simply Sisters. Last షార్ట్లో సోఫా కవర్ అన్బాక్సింగ్ వీడియో అయితే చూపించాను కదండి. ఇప్పుడు మనం సోఫాకి ఎలా తొడగబోతున్నామో ఇదంతా కూడా వీడియోలో చూసేద్దాం. ముందుగా కవర్ని జాగ్రత్తగా ఓపెన్ చేసుకొని చూసుకోవాలండి. ఎడ్జెస్ అయితే చిన్న చిన్నవి కుట్టేసి ఉంటాయి. 3 సీటర్స్కి అలాగే 1 సీటర్కి అయితే సోఫా కవర్స్ అయితే ఇచ్చారు. మనం 3 సీటర్స్ది కొంచెం జాగ్రత్తగా చూసుకుని అయితే వేసుకోవాలి, లేకపోతే లూజ్ ఎక్కువ వచ్చేస్తుందండి. అలాగే వెనకాల ఒక 6 తాళ్ళు అయితే ఇస్తారు. మనం జాగ్రత్తగా వాటిని గట్టిగా ఫోల్డ్ చేసి కట్టుకోవాలి. అలాంటప్పుడే మనకి సోఫా కవర్ అనేది లూజ్గా రాకుండా అయితే ఉంటుందండి. ఏదో thantalu పడి అక్క నేనైతే ట్రై చేస్తున్నాం, మాకు హెల్ప్ చేయడానికి కూడా లేరండి. అలా వీడియో తీసుకుంటూ అలా అక్క నేను అలా ఫస్ట్ టైం అండి, చూసింది కూడా లేదు. జస్ట్ మీషోలోనే రిఫరెన్స్ వీడియోస్ అయితే చూసి ఇదైతే మేము చేస్తున్నాము. అలాగే చిన్న చిన్న స్పాంజెస్ కూడా ఇచ్చారు. మనం సోఫా కవర్ అంతా వేసేసి వెనకాల తాళ్ళు కూడా కట్టేసిన తర్వాత ఇలా ఈ స్పాంజులతో లోపలికంతా బాగా నొక్కితే లూజ్ అనేది బయటికి రాదు. అలాగే సోఫా షేప్ అనేది మనకి బాగా కనిపిస్తుందండి. మీకు నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.